శాంతికి కొడుకు పుట్టాడు, ఆ కొడుకు vijayasai reddyకే పుట్టాడని చెప్పేసి శాంతి మాజీ భర్త ఈ యొక్క టాపిక్ని బయటికి తీశాడు. ఆయన బహిరంగంగా మీడియాకు వివరించడంతో రచ్చరచ్చగా సాగుతుంది. శాంతి కూడా ప్రెస్ మీట్ పెట్టి ఆమె ఏడుస్తూ తనకు సాయిరెడ్డి గారికి ఎలాంటి సంబంధము లేదు, ఇది కావాలనే డబ్బు కోసమే, మదనమోహన్ అనే నా మాజీ భర్త తను డబ్బు కోసము, తన దగ్గర నుంచి డబ్బు లాగడం కోసము, లేదంటే నా దగ్గర నుంచి డబ్బు లాగడం కోసమే ఈ వ్యవహారాన్ని, తప్పుడు ప్రచారాన్ని ఆయన బయటికి తీసుకొచ్చాడని శాంతి చెప్తున్నారు నిన్నటి ప్రెస్ మీట్లో. ఇప్పుడు ఇంకొక విషయాన్ని కూడా మదనమోహన్ కొత్తగా ఇంకొక విషయాన్ని బయటికి తీశాడు. అదేంటంటే vijayasai reddy తనకు పిల్లలు లేరు, పిల్లలు లేని సందర్భంగా నాకు ఒక బిడ్డను కనివ్వాలి అని నాకు చెప్పారని శాంతి నాకు చెప్పిందని చెప్పేసి మదనమోహన్ ఇప్పుడు ఒక కొత్త విషయాన్ని బయటికి తీసుకొచ్చాడు. సాయిరెడ్డి గారు నాకు బిడ్డను కనివ్వాలని చెప్పేసి అన్నారు, అందుకే నేను అది ఒప్పుకున్నాను.